నీ అధరసుదల మధురామృతం మమ్ము మత్తెక్కించుచున్నది.
స్వామి, మీ సన్నిధి చల్లదనం, మీ కౌగిలి వెచ్చదనం నన్ను మైమరిపించుచున్నది.
ఇలా చూడు, సిగ్గా? మా దేవేరికి నేడు ఎందులకో ఇంత సిగ్గు?
తమ సరస సల్లాపాల శృంగార కేళిలోని చిలిపి చేష్టలు గుర్తుకొచ్చినవి స్వామి.
ఆహా, అది ఆ సంగతి.
స్త్రీని కదా, బిడియము సహజమైనది.
అవునవును, అసలు ఆ మాటకొస్తే స్త్రీకి సిగ్గే సింగారం కూడాను. ఏలనందువా? అందమునందు చంద్రుని అందము చిందులు వేయు సిగ్గులన్ కందిన మోమునందలి వికార వికాస విలాస హాసములు విందులు చేయునే. సరస వీక్షణ వెలుగులు వేయి వెలుగులై సున్నది సిగ్గులే వినయ సూచిక సుందర శోభనంబులే. సుందర శోభనంబులే. ఆ
ఏది ఏమైనను శ్రీవారు చతురులే. ఏది నుడివిను చమత్కారముగానే ఉండును.
నీ చతురోక్తుల కన్నా
మిన్నయ్యే తమరు.
మితిమీరిన మా అనురాగము.
స్వామి, ఎన్నటికీ వెక్కసము కాదు. మీ సన్నిధి వేడి క్షణమైనను మనగలనా?
ఒప్పుకుంటేవి కదా, మరి ఇక ఆలస్యం దేనికి?
ఒక్కొక్కప్పుడు తప్పుకొనవలసి వచ్చును కదా.
ఎందులకని?
తమ భక్తులు కల్పించే అంతరాయము వలన.
అదెట్లు?
మరేమీయను లేదు స్వామి. మా నిరువురము ఒకంత సేద తీరు సమయమున వారు పిలుచుటయు తమరు పలుకుటయు ప్రణయభంగమేగా.
భగవంతుడు భక్తవశుడని నీ వెరుగవా?
తెలియను స్వామి, నా భక్తులకు నేనును అటులనే వశమైపోవచుందును.
అది భగవంతునికి భక్తునికి మధ్యనున్న అనురాగ బంధం.
మీరు నుడివినది యథార్థమే స్వామి. స్వామి, నాకు ఒక ధర్మ సందేహము కలదు, అడగమందురా?
సందేహం ఎందులకు దేవి, అడుగు.
మరేమీయూ లేదు స్వామి. మధురాతి మధురమై వీణుల విందనర్చు దైవ సంకీర్తనలను అన్ని భాషలలోనూ వినుచుంటిమి. కానీ
కానీ
తేనెలూరించు తెలుగు భాషలో తమను ఆరాధించు కీర్తనలు వెలువడకపోవటం మాత్రము లోటుగానే ఉన్నది.
నిజమే దేవి, నీవన్నట్లు తెలుగు భాష తీయనిదే. అటువంటి తెలుగు సాహిత్య పరిమళాల సుగంధాలను నలుదెసలకు వెదజల్లు కీర్తనలు లేని లోటు బాధాకరమైనదే. మాకును మమ్ము భక్తితో కీర్తించు తెలుగు కీర్తనలు వినవలనని మక్కువ మా మదియందు ఎక్కువగానే ఉన్నది.
మరి ఆ భాగ్యము పొందు అవకాశమే లేదా
ఆ తరుణం ఎంతో సమయం ఎంతో దూరంలో లేదు. తెలుగు కీర్తనలు రచించుటకు శ్రీకారము చుట్టవలసిన వాగ్గేయకారుని జననము ప్రస్తుతం అవశ్యము.
స్వామి?
మదీయ హస్తమందు విష్ణు ఖడ్గమై అలరారు నందకమే భావి సంకీర్తనాచార్యుడు.
ఆశ్చర్యముగానున్నది. ఆ కత్తియా మన ముచ్చట తీర్చున్నది.
అవును దేవి, కత్తుల వంటి పదునైన కీర్తనలు వెలువడవలేనన్నా తప్పదు మరి. కత్తి కలవై కదం త్రొక్కుట.
జగన్నాటక సూత్రధారి, తమ లీలను అర్థం చేసుకోగలిగిన వారు ఎవ్వరూ లేరు. చతురుల మాయ తెల్వగల స్వామి, చతురుల మాయ తెల్వగల సాధనలందరకుండునే సఖా. సతతము మిమ్ము కొల్చినను చాలక వేరు మహామహోదరు. అతులిత భక్తి భావనల ఆర్తిని కీర్తన చేయజాలగా.
దేవి
స్వామి, స్తుతమతి అయిన గాయకుడు స్వామి, స్తుతమతి అయిన గాయకుడు శోభిల్లుటెట్లు తెలుగు వెలుగున. ఆ.
వెంకటేశాయ.
దేవి,
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
స్వామి, తమ భక్తురాలు పుణ్యతీర్థమందు స్నానమాచరిస్తూ తమ నామమునే ధ్యానించుచున్నది.
ఓం నమో నారాయణాయ.
అవును దేవి, ఆ సాధ్వీలలామ మా భక్తురాలే.
ఓం నమో
వేద వేదాంగములు అధ్యయనము చేసి ఔపాసనము పట్టిన పెద్ద ఆచార్యులు వారి అర్ధాంగి. ఆమె పేరు లక్కమాంబ. తనకు సంతాన ప్రాప్తి కలిగించమని అనునిత్యము నన్నే ఆరాధిస్తున్న పుణ్యాత్మురాలు.
అటులైనా ఆ లక్కమాంబకు మాతృత్వమును ప్రసాదించనున్నారా స్వామి?
అవును దేవి, ఆమె చేసిన నోములు పూజలు ఈ విధముగా ఫలించబోతున్నవి. తల్లి కావాలనన్న ఆమె కోరికతో పాటు మన ముచ్చటా తీరనున్నది.
సంతోషము స్వామి.
ఇప్పుడు ఈ నందకము నా నుండి వేరువడి తల్లితనముకై తల్లడిల్లు ఆ లక్కమాంబ గర్భంలో ప్రవేశిస్తుంది. మదీయ నందకమే ఆమె గర్భవాసము నుండి అన్నమయ్యగా అవతరిస్తాడు.
తథాస్తు.